సో ఈడకు ఫోన్ చేయగానే షాక్ అయిపోయిండు. అట్లా ఇట్లా వచ్చినావు వదిన ఒక్కదానివి, ఎందుకు వచ్చినావు,
సడన్గా కాల్ చేసి వచ్చేసామని చెప్పేసి
లోపల ఉన్నాడు, స్నానం చేసి రెడీ అవుతున్నట్టు.
ఏం చేస్తున్నావు కదా?
అరే
వస్తున్నా వస్తున్నా నీకోసం వస్తున్నా.
అయ్యో గిరియుడు నువ్వు పక్కకు పోవాలి.
చిలక ఓ రామ చిలక, జరిగేది కాదే ఎదపై నీ ముద్దు.
అరే ఇట్లా మాట్లాడినావు అనుకో వెళ్ళిపోతాను మళ్ళీ ఇప్పుడు రిటర్న్, అర్థమైందా?
వెళ్ళిపోవా?
వెళ్ళిపోయిందిరా, వెళ్ళిపోవా.
ఎందుకు వచ్చినావు చెప్పు, నిజం చెప్పు, ఎందుకు వచ్చినావు?
ఎందుకు వచ్చినా చూడ్డానికి వచ్చిన.
వీడియో కాల్ చేయొచ్చుగా, నైట్ చేసినా కదా.
అంటే వీడియో కాల్ ఊరికే నాకు చూడబుద్ధి అవుతలేదు, అందుకోసం డైరెక్ట్ చూద్దామని వచ్చిన.
Sana నిజంగా ఏదో వాడేదో ఇక నాకు ఈ 2-3 రోజులు ఉండకపోతే నువ్వు ఎట్లనే లైఫ్ అంతా వాడు రేపు పొద్దున ఫారెన్ పోతే ఏదైనా పని మీద బయటికి పోతే ఉంటావు.
ఆడ నేను పంపించారు కదా అటు.
ఎందుకు పంపించవు? అన్ని మనం అనుకున్నట్టే ఉంటుందమ్మా బంగారం.
పైసలు వద్దా మళ్ళీ సంపాదిద్దా?
నేను చేసిస్తారా నీకు ఇట్లా పల్లి?
ఆ
నువ్వు కాకపోతే ఇంకోది.
నువ్వు అనొద్దు కన్నా ప్లీజ్, అట్లా నాకు కోపం వస్తుంది.
పైసలు.
మరి నువ్వు అంటే నాకేం కాదు, నేను ఏమన్నా నువ్వు అంటే నేను అంటే ఇట్లా నీకు మా కాలుతుందా?
అంటవా అంటవా?
అవునవునవునవును పప్పి కదా ఒకటి.
ఛీ, ఏం మాట్లాడుతుంటున్నా ఈడు పిచ్చోడా మెంటలోడా. హాయ్ హలో గైస్, మనం ఇప్పుడు వచ్చేసి మెట్పల్లిలో ఉన్నాం అనమాట. నేను మార్నింగ్ 10 o'clockకే స్టార్ట్ అయినా, బట్ నా దగ్గర ఐఫోన్ లేదు కాబట్టి నేను ఇంట్లో ఏం కొట్టలేదు. ఎందుకు వచ్చినా అంటే తను తీసుకోమంటే తీసుకోవాలేడు కదా, సో కలుద్దామని చెప్పి నేనే డైరెక్ట్ వచ్చిన. అలా తమ్ముడు కాల్ చేసిన, ఎందుకంటే నా దగ్గర ఐఫోన్ లేదు, మనం ఇంట్రో కొట్టలేము, మనం మాట్లాడలేము. మోనికక్క వాళ్ళకి కూడా ఎవరికి కూడా తెలియదు. నేను వాళ్ళకి కాల్ చేస్తా అక్కడికి వెళ్ళిన తర్వాత సాయి రియాక్షన్స్ ఏదో కనుక్కుందాం. ఒకసారి వాళ్ళ మరిదికి కాల్ చేద్దాం. ఉందా నెంబర్ ఫోన్ చేయడానికి ఒకసారి?
ఉంది, కాల్ చేస్తా.
సో ఈడకు ఫోన్ చేయగానే షాక్ అయిపోయిండు. అట్లా ఇట్లా వచ్చినావు వదిన ఒక్కదానివి, ఎందుకు వచ్చినావు,
సడన్గా కాల్ చేసి వచ్చేసామని చెప్పేసి.
కాల్ చేయ ఒకసారి.
హలో హలో, ఎక్కడున్నావురా?
హలో హలో, ఇంటికాడ ఉన్నారా?
హలో, ఇక్కడ బస్ వదిన వచ్చేసింది ఇంటికి, బస్ స్టాండ్లో ఉన్నది.
చెప్పు సిద్ధు. ఏడికి?
Bus stand.
Hello hello,
చెప్పు అన్న.
బస్ స్టాప్ నుండి వస్తావా?
ఏ బస్ స్టాప్ లో ఉన్నావు? ఏడికి వచ్చినావు?
కొత్త బస్ స్టాప్ అనుకుంటా మెట్పల్లి.
వదనకి నువ్వు
హలో,
మాట్లాడు.
చెప్పు అన్న. పిచ్చి పిచ్చి చేయకు, నిజం చెప్పు.
అరే ఆయన ఎందుకు రా నా దగ్గర ఉంటాడు? మెంటల్ వేసిందా నీకు?
ఏమో మీరేం చేస్తున్నా మరి జోకు.
దా
సరే వస్తున్నా, ఒక 5 minutes ఆగు.
ఆడికేం చెప్పకుదా,
సరే, ఎవరికి చెప్పా? నువ్వు నిజం చెప్పు, వచ్చినావు అంటే అత్తా, లేకపోతే లేదు.
నీ మీద ఒట్టురా వచ్చిన.
సరే, ఒక 5 minutes wait చేస్తున్నా.
సరే
సరే.
గాయస్, ఫస్ట్ అప్పుడు అందరు నన్నే చూస్తున్నారు. ఆడ వచ్చిన తర్వాత కెమెరా పెడితే ఆగండి. సో గాయస్ మనం వచ్చేసాం అనమాట. ఇక వచ్చేసి బండి నడుపుతారు, వచ్చా బండి కింద పడేస్తాను నన్ను.
పడేసుడే డైరెక్ట్ ఫ్లైట్ పోతుంది.
అరే ప్లీజ్ అట్లా చెయ్యకు. సరే గైస్, ఇంటికి పోయిన తర్వాత మా అత్తమ్మ చెప్పిన అత్తమ్మకి
చెప్పలేను వస్తున్నట్టు ఎవరికి తెలియదు ఇక.
సరే పోయి మాట్లాడదాం ఆగు. సరే ఏమంటారు చూద్దాం గాయస్ రియాక్షన్స్. సో గాయస్ మనం వచ్చేసాం అనమాట సాయి వాళ్ళ ఇంటికి. ఇగో ఇదే సాయి వాళ్ళ ఇంటికి. ఒక్క నిమిషం ఆగంటున్నాను. సఖి ఏం చేస్తుందిరా? బాగున్నా అత్తమ్మ?
బాగుంది. ఇప్పుడు వస్తున్నావా?
ఇప్పుడే వచ్చినా.
ఫోన్ చేసిందమ్మా నాకు.
ఏడ దిగినావు? మరి చెప్పలేదు.
చెప్పలే, వచ్చిన డైరెక్ట్.
ఎందుకు చెప్పలేదు?
సాయి తీసుకోమంటే తీసుకోవాలాడు, అందుకోసం నేనే వచ్చిన.
ఎందుకు తీసుకురాలేడు?
ఏమో
తిడుతున్నావా?
తెలియదు,
బాగా మంచి మంచి మాటలు మాట్లాడుతున్నావు. ఎందుకు వచ్చినావు?
సాయిని చూడడానికి వచ్చిన.
చూసినావు కదా, గిడికి చూసిపోతుంది ఇటే ఇటుకెళ్ళటే పోవుడు.
అవునా అత్తమ్మ?
అంతే మరి, ఇట్లా కచ్చి బందే.
సరే పో. సరే ఏడున్నాడు?
లేడాడు,
లోపల ఉన్నాడు.
స్నానం చేస్తుందా?
లేడు, ఆడికల్లా పోయిండు.
తాగిందా?
తాగా పోయిండాడు, ఇప్పుడే లేచిండు.
మార్నింగ్ నుండి అదే పని ఉన్నట్టు.
సఖిని చూద్దాం. లైట్ అయ్యి
అరే నీకు గీరు పెడుతుంది.
ఎవరు నువ్వు?
దానా బయటికి వస్తా. కొరుకుతుందారా ఇది?
దొరుకుతుంది.
అన్నం పెట్టిరా దీనికి?
పెట్టింది.
ఇట్రా. ఆడేం చేస్తున్నాడు?
ఉన్నాడు లోపల స్నానం చేస్తుండు.
కొరుకుతున్నా ఎందుకు?
లోపల ఉన్నాడు, స్నానం చేసి రెడీ అవుతున్నట్టు.
ఏం చేస్తున్నావు కదా?
అరే
వస్తున్నా వస్తున్నా నీకోసం వస్తున్నా.
అయ్యో గిరియుడు నువ్వు పక్కకు పోవాలి.
చిలక ఓ రామ చిలక, జరిగేది కాదే ఎదపై
సౌండ్ ఆఫ్ చేయరా, వీడియో పెట్టిరా.
నువ్వు ఎట్లా వచ్చినావు?
బస్కి వస్తారు, ఇంకెట్లా వస్తారు?
కాదు, ఇప్పుడు ఎందుకు వచ్చినావు?
మరి నువ్వు తీసుకోమంటే తీసుకోలేవు, నేనే వచ్చినా.
మాల అయిపోయినా కరెక్ట్ అయిపోతున్నా కదా.
ఇప్పుడు వస్తే ఏమైంది, ఇంకా 3 రోజులు ఉంది కదా.
2 రోజులు.
3 రోజులు.
రెండు ఇవాళ అయిపోయింది.
అవును, రేపు ఇంకా 2 రోజులు ఉంది అంతే కదా.
సరే, ఏం చెప్పు, ఎందుకు వచ్చినావు?
ఎందుకు రావద్దురా?
ఎందుకు
వస్తే ఎందుకు వచ్చినాడు అడుగుతాడు ఏంద్రా ఈడు?
మరి ఏమనాలి?
అడగద్దా మరి?
మరి ఇంకేమనాలి?
మంచిగా వచ్చినావు కదా.
అవును.
ఏడికి వచ్చినా ప్రశాంతం ఉండదు.
అరే ఇట్లా మాట్లాడినావు అనుకో వెళ్ళిపోతాను మళ్ళీ ఇప్పుడు రిటర్న్, అర్థమైందా?
వెళ్ళిపోవా?
వెళ్ళిపోయిందిరా, వెళ్ళిపోవా.
ఎందుకు వచ్చినావు చెప్పు, నిజం చెప్పు, ఎందుకు వచ్చినావు?
ఎందుకు వచ్చినా? చూడ్డానికి వచ్చిన.
వీడియో కాల్ చేయొచ్చుగా, నైట్ చేసినా కదా.
అంటే వీడియో కాల్ ఊరికే నాకు చూడబుద్ధి అవుతలేదు, అందుకోసం డైరెక్ట్ చూద్దామని వచ్చిన.
ఇంకో 2 రోజులు అయితే మాల వేసుకుంటా. నువ్వు వచ్చినా ఫాయిదా ఉండదు. ఎందుకు వచ్చినావో నాకు అర్థమవుతలేదు.
2 రోజులు ఉంటా కదా.
కన్నా ఇట్లా అయితే కష్టం. నేను ఎటన్నా పోతే ఉండా బిండా అంటే నడది.
ఎందుకు నడవదురా? నా ఇష్టం, నేటైనా వస్తా, నీ ప్రాబ్లం ఏంది?
ఇది తారలు దిగి వచ్చే వేళంట.
నేను నిన్ను చూడ్డానికి వచ్చినానా, శివని చూడ్డానికి వచ్చినా?
మరి శివతో నువ్వు ఉండు, పోనాడు పోనాడు, మీ మరిది దింపుతాడు అన్ని.
అరే సాయి, ఓవర్ యాక్షన్ చెయ్యకు సాయి.
నన్ను ఏం అడగద్దు మరి ఇలా నుంచి, సరేనా?
నేనేం అడిగినా చెప్పవా? నేను నువ్వే నన్ను అడుక్కుంటావు ఇక నన్ను అంటున్నావు.
నేనా?
అవును.
సరే, నా ఫోన్ ఏది? స్కానర్లో చూపిద్దాం.
నా డబ్బులు పడ్డాయి మాత్రం చెప్పావు అందులో.
చెప్పు అమ్మ, వచ్చినావు అని మంచి హ్యాపీ ఫీల్ అయినా వచ్చినందుకు.
మరి దానికి ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
ఓం నమ శివాయ అంట.
వాళ్ళిద్దరు అట్లా చూస్తున్నారు.
చూడన్నారు ఈరోజు కళ్ళు మూసుకుని.
అయ్యో,
మోనికకు ఫోన్ చేయి ఒకసారి. ఎవ్వరికి తెలియదు తెలుసా వాళ్ళకి. కృష్ణ కూడా చెప్పలేను.
Thanks రా కన్నా రెడ్ హార్ట్.
నాకు ఉడక వస్తుందిరా, ఆకలి అవుతుంది నాకు.
నాకు ఇప్పుడే, నేను పొద్దుగాల నుంచి నేను ఇప్పుడు లేచి ఇప్పుడు స్నానం చేసిన తెలుసా?
అవు తెలుసులే, నైట్ దాగి వండుకున్నాడు, ఏడబడ్డాడు.
ఆరైతుంది.
బాత్రూంలో పడుతున్నాడు.
ఓ అంత లేదు.
హలో
హలో.
హలో.
చెప్పే. హలో Sana.
Sana కాదు, వేరే పిల్లక్క.
ఏంద్రా నీ దగ్గర వాయిస్?
నేను బయటకు వచ్చిన.
కాన్ఫిడెన్సా? కాన్ఫిడెన్స్ కాలా?
లేదు, ఒక పిల్ల దగ్గరకు వచ్చిన నేను.
అవునా?
నీతో మాట్లాడిపి అంటే మాట్లాడిపించిన.
మాట్లాడిపోయి అయితే కొత్త మాట్లాడా?
మాట్లాడు. కొత్త మాడతారా?
చెప్తా Sana మొడ్డ ఉడిపేస్తా నేను.
సరే సరే చెప్పు, మాట్లాడు.
హలో.
హలో.
చెప్పే ఎరిపుక.
ఏందే అట్లా కాన్ఫిడెన్స్ కాలా?
వచ్చిన ఆడికి.
ఏం మాట్లాడుతున్నావు ఎర్రిపుక?
తెలుగు.
ఏం చెప్పు.
ఒట్టే పొద్దుంచి ఫోన్ చేస్తూ లిఫ్ట్ చేయలే నేనే కావాలని.
ఏ నిజం చెప్పు, నాటకాలు దింగకు. పొద్దున నా దగ్గర
ఇగో శివ మాట్లాడరా ఒకసారి.
హలో అక్క.
అట్లా ఎట్లనా?
ఏమో అక్క, అయ్యో నేను ఇంటి దగ్గర ఉన్నా, వచ్చినారా శివ బస్ స్టాండ్కి రారా అంటే పోయినా, నాకు కూడా తెలియదు, ఎవరికి చెప్పకుండా వచ్చింది.
ఏ పిచ్చి తెంగిస్తా ఎట్లెట్లా పోయినాయి ఒక్కదానివి చెప్పకుండా చేయకుండా పైసలు కూడా లేవు నీ దగ్గర.
నచ్చిందమ్మా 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 జన్మ, నీలో సగమై బ్రతికే భాగ్యం.
మరి రమ్మన్నాడా వాడికి సర్ప్రైజ్ ఇచ్చినావా?
లేదు, మా డాడీకి డబ్బులు పంపించాలని చెప్పి డబ్బులు తీసుకొని వచ్చిన.
నువ్వు ఎందుకే కట్టలు తింటావు నాకు అర్థం కాదు. నీ ఎర్రిపు లెక్కలు కాకుండా వాళ్ళ అంతే ఫీల్ అవుతావు గానీ.
ఏం మాట్లాడుతున్నాయి బూతులు?
మరి పోయి 2 రోజులు అయితలేదు, నువ్వు ఎందుకు ఒక్క రోజు కూడా అయితలేదు నాకు తెలిసి.
అవు వచ్చిన రాబోదైంది.
ఏ పిచ్చి తెగిపిస్తున్నావు Sana, నువ్వు అట్లా ఎట్లా ఒక్కదాని ఎట్లా పోయినావు అసలు? బస్సు నీకు సరిగ్గా తెలియదు మా సైడు.
తెలుసుకున్నా, అప్పుడు లాస్ట్ టైం వచ్చినా కదా సేమ్ అట్లనే వచ్చిన. కరీంనగర్కి వచ్చినా, మెట్పల్లి వచ్చిన.
మనుషులు ఈ రియాక్షన్ ఏంటి?
అడుగు స్నానం చేసుకొని హెయిర్ డ్రైయర్ పెట్టుకుంటున్నాడు వచ్చిన.
పిచ్చి తెంగిపించిన పో వాడికి.
నేను అసలు ఇప్పుడు లేచినాక 6 అవుతుంది, ఇప్పుడే జస్ట్ లేచినా, ఫస్ట్ ఈమె ముఖమే చూసిన.
పిచ్చి తెంగిందా Sana నిజంగా? ఏదో వాడేదో ఇక నాకు ఈ 2-3 రోజులు ఉండకపోతే నువ్వు ఎట్లనే లైఫ్ అంతా వాడు రేపు పొద్దున ఫారెన్ పోతే ఏదైనా పని మీద బయటికి పోతే మొట్ట ఉడతావు.
ఆడ నేను పంపించారు కదా అటు.
ఎందుకు పంపించవు? అన్ని మనం అనుకున్నట్టే ఉంటుందమ్మా బంగారం.
పైసలు వద్దా మళ్ళీ సంపాదిద్దా?
నేను చేసిస్తారా నీకు ఇట్లా పల్లి?
నువ్వు రావా ఇక్కడ రాగానే హైదరాబాద్ రాగానే నేను ఇంట్లో పని కడతా అయిపోతుంది, పీడ పోతుంది.
అవునా కన్నా చేపిస్తావా?
నాకేంది, నేనేం మాట్లాడలేను.
సాయిగా నాకు అర్థమైందిరా సార్, నీ లైఫ్ మొట్ట ఉడుతుంది సాయి. బాత్రూమ్ అయినా సరే 10 నిమిషాలు ఎక్కువ సేపు అయినా కూడా వచ్చి కూర్చుంటుందిరా నీ పక్కన.
మరి ఆడ వచ్చి 2 రోజులు అయితే లేదు, ఇంటికాడ ఉండకుండా కొడతావు నీ అమ్మ కొడకా.
మరి నువ్వు కూడా ఆమె దగ్గర మాట్లాడుతున్నావు ఇదిరా.
అమ్మ 2 రోజులు అయితే లేదు వచ్చి నువ్వు సడన్లో తేలుతావంటే నన్ను పుష్కరం వాళ్ళని ఉంటే ఇంట్లో
ఎవరైనా ఉంటే నాకేంద్రా, పిచ్చ తీరు మాట్లాడతారే మీ ఇద్దరు.
మీ చెల్లెలు మీ అక్కలు.
ఏమో మా తమ్ముడిని ఆగం చేస్తున్నావు.
మీ చెల్లెలు మీ అక్కలు అంటే చూడేయడు.
పాపం రా, పాప పిచ్చి అయిపోయినట్టుంది రా సాయి నీ విషయంలో.
ఏమో అంత ఫేక్ ముచ్చట్లు ఇవన్నీ.
అవు నీదే దొంగ ప్రేమ చూపిస్తావు, ఇంకా ఇంకా మాట్లాడుతున్నావు వేస్ట్గా.
నేను దొంగ ప్రేమ కరెక్టే. కూలర్లో నీళ్ళు పోసినట్టు పోతా.
ఏంది?
కూలర్లో నీళ్ళు పోసాడు ఎంత ఈజీ, నిన్ను నిడిచేటప్పుడు కూడా అంతే ఈజీ నాకు.
అంత ఈజీ సైడ్ తప్ప నేను మొట్ట కుడుపుతా అట్లా కూడా మాట రానిస్తున్నాం మీ ఇంట్లో కూడా. ప్లీజ్.
మమ్మీ తిడుతుంది మమ్మీ.
నేనే తిట్టినారా నేను?
తిట్టినావు.
ఛీ, అమ్మా ఎవ్వరు సపోర్ట్ లేరు ఈడ. మీరు నువ్వు నిన్ను తీసుకొచ్చిన అయిపోతుండే. నువ్వైతే సర్ప్రైజ్ వస్తే ఒక వీడియో వచ్చింది అనుకుని గమ్మునుండేదాన్ని కదా నేను అప్పుడు.
మొడ్డవి అసలు వద్దనా అని పాపం వాడు పోక పోక ఒక్కడు పోయిండు, పోనీ లేవే
ఏ ఒక్కడు పోయిండనే వచ్చిన నేను.
దేవుళ్ళకి కనీసం ఫ్రీగా మంచిగా అంటే ఇట్లా మంచిగా మనశ్శాంతిగా దర్శనం చేసుకుంటాడు అనుకున్నా. ఆడిపోయి డబ్బులలా కూర్చున్నా. ఏం చేద్దాం?
మరి ఏం చేయాలి?
ఎప్పుడు వస్తావు మళ్ళా?
ఇక రాని ఈయనే ఉంటా.
అరే సాయి, వాళ్ళలో ఉన్నావు ముందే, అక్కకి పద్ధతులు నియమాలు కొంచెం తక్కువ తెలుసు, జర చూసుకో మళ్ళా.
అవును, నేను అసలు ఇంటికే రాను మాలలో ఉంటే.
జల్దీ బస్ ఎక్కి ఖచ్చితంగా బస్ ఎక్కించి పంపి గమ్మున.
ఏముండే ఏం చేస్తుంది? తోలేస్తా రేపు ఎల్లుండో
అమ్మాయి చూసిందా దీన్ని? వచ్చిందా?
ఏమో. నేను బాత్రూంలోకి వెళ్ళి వచ్చి హెయిర్ డ్రైయర్ పెట్టుకుంటున్నా, స్నానం చేసిన, తలుపు తీసిర్రు, వీళ్ళు వస్తుర్రు.
మాట్లాడింది.
వీళ్ళు ఎందుకు వస్తుర్రు అని నేను షాక్.
మేము కాకపోతే ఇంకెవరైనా వస్తారా?
అప్పటికి మావాడు వేరే అమ్మాయితో ఉంటే నీ పరిస్థితి ఏంటి? గుండె వలిగిపోతుండే.
ఏమవుతుంటే చచ్చిపోతుండే ఈరోజు.
వడ్డే
వాళ్ళు నువ్వా?
నువ్వు
కాదు పడ్డ నువ్వు చచ్చిపోతే కాదురా.
నేను ఎందుకు చచ్చిపోతానే?
ఇది అసలు అంట్రా, ఇది చంపే రకం కానీ చచ్చే రకం మొడ్డవి కాదు.
అదే అంటుంది చచ్చిపోతున్నా అంటే వాళ్ళు అంటే నువ్వు అంటుంది. నేను చెప్తున్నా, నేను
నేను చచ్చిపోను. ఛై, నేను ఎందుకు చచ్చిపోతా ఎవడో కోసం?
అక్క ఓకే ఓకే అదే అనుకుంటున్నా మావాడిని.
ఈడు కాకపోతే ఇంకొకడు.
అట్లా ఎట్లా
నువ్వు కాకపోతే ఇంకోది.
నువ్వు అనొద్దు కన్నా ప్లీజ్, అట్లా నాకు కోపం వస్తుంది.
పైసలు లేవే.
అమ్మ నువ్వు అంటే నాకేం కాదు, నేను ఏమన్నా నువ్వు అంటే నేను అంటే ఇట్లా నీకు మా కాలుతుందా?
చెప్పేడికి ఏమేమో మాట్లాడుతున్నాడు.
సరే అని మస్తు సేపు అయింది, నేను అన్నం వేసుకురా, పొద్దుల నుంచి అన్నం తినలే నేను.
నాకు ఆకలి అవుతుంది, నేను ఏం తినలే.
పో ఇంట్లో మటన్ ఉంది మా ఇంట్లో.
పోసుకుని రాపో మరి.
తప్పు తప్పుగా చేస్తున్నారు మీరు.
సర్లే ఉండు, ఇంకా ఈడికి వచ్చిన తర్వాత కూడా మీతోటే మాట్లాడాలా. పెట్టు ఫోన్ పెట్టు,
నాకు తెలిసి ఏమి బోరు కొట్టినామని చెప్తాను. నీకు టైం వచ్చినప్పుడు నీ సంగతి చెప్తా. మా తమ్ముడితో అవసరం పడ్డప్పుడు మా జోలికి వస్తావా, అప్పుడు నీకు గుర్తు.
లైట్ తీసుకో.
సర్లే.
గల్లంతే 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 అయినదే.
మస్తు మాట్లాడినా పెట్టేసే ఫోన్.
సరే వచ్చినావు నాకు నేను పొద్దుల నుంచి అన్నం తినలే, నాకు ఒకటైతే పని చేసి పెట్టు, అన్నం వేసుకురా పో.
పెట్టా పో, పెట్టుకోపో. నేను పెట్టను, పెట్టను.
పెట్టవా? సరే మంచిది, వచ్చినావు ఉండు, మా అమ్మతో మంచిగా ఉండు.
అంటవా అంటవా?
పప్పి కదా ఒకటి.
ఛీ, ఏం మాట్లాడుతుంటున్నా ఈడు పిచ్చోడా మెంటలోడా.
సరే అని అన్నం వేసుకురా పో చాలు.
ఇంట్రో కొట్టి వీడియో కొట్టింది నేను ఛానల్కి తెలివి లేకుండా వచ్చేసిన, ఒక్క వీడియో కూడా ఇవ్వకుండా.
సో గైస్ మా ఇంటికి అయితే వచ్చింది. మాలలో ఉన్నప్పుడు నేను వీడియోలు కొడతా ఉండదు, ఎందుకంటే వేస్ట్ ఆమెతో అసలు పనికి రాదు.
ఏంద్రా నైట్లో ఫోన్ చేస్తున్నా, లిఫ్ట్ చేస్తున్నావు ఏంద్రా?
తాగి సైలెంట్లో పెట్టి పని ఎందుకు లిఫ్ట్ చేస్తాం?
ఏం చేసిండ్రా తాయి?
సో గైస్ వీడియోలు అయితే ఇట్లా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి, అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటా. మీ సపోర్ట్ మాత్రం అట్లనే ఉండాలి.
నేను నీకోసం రాలే, video కోసం వచ్చిన.
Don't forget to do like, share, comment and subscribe to it's me craze అన్న. Bye bye.